కృష్ణశ్రీ, సూర్యప్రసాద్, నేమాలలకు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉత్తమ జర్నలిస్టుల అవార్డుల ప్రదానం. విశాఖపట్నం ప్రజాజ్యోతి, ఉపకార్ charitable trust Visakhapatnam, Miracles Movie Makers, SSLS Creations సంయుక్త ఆధ్వర్యంలో ఆదివారం విశాఖపట్నంలోని అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రంలో ప్రతిభావంతులైన జర్నలిస్టులకి అవార్డులని అందజేశారు. ట్రస్ట్ ఫౌండర్, సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల అచ్యుతరావు సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉత్తరాంధ్ర జిల్లాలో వివిధ పత్రికల్లో పనిచేసిన కృష్ణశ్రీ కాండ్రేగుల జర్నలిజంలో 3 దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ప్రజాజ్యోతి దినపత్రికలో ఆయన విధులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ కుప్పిలి సూర్యప్రసాద్ ఆంధ్రభూమి దినపత్రికలు 2 దశాబ్దాలకి పైగా పనిచేశారు. వీరితో పాటు పారిశ్రామిక ప్రాంతాల్లోని వాసునాయుడు, గౌతమ్, ఉదయ్ కుమార్, విశాఖ నగరంలోని సీనియర్ జర్నలిస్ట్, పలు సంస్థల నుంచి ఉత్తమ జర్నలిస్టుగా అవార్డులు పొందిన నేమాల హేమ సుందర్రావులను ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ప్రముఖ పర్యావరణవేత్త బొలిశెట్టి సత్యనారాయణ విశిష్ట అతిథిగా పాల్గొని జర్నలిస్టుల సేవల్ని ప్రస్తుతించారు. జాతీయ జర్నలిస్టు సంఘం ప్రతినిధి గంట్ల శ్రీనుబాబు, ప్రముఖ కొరియోగ్రాఫర్, సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు పట్నాయక్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఉపకార్ charitable trust, School of Theatre Arts సంయుక్త ఆధ్వర్యంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నృత్య కళాకారులు ప్రదర్శించిన నాట్య ప్రదర్శనలు ఆహుతుల్ని ఎంతగానో అలరించాయి.